జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
నాయన 2 గంటల సమయం కూడా దగ్గర పడ్డది, మరికొద్ది నిమిషాలే ఉంది, తర్వాత సెకండ్లోకి వచ్చేది. కాబట్టి మొట్టమొదటి సభ అధ్యక్షులు వారు సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు మనకి తెలంగాణ రాష్ట్ర ప్రచార కమిటీ అధ్యక్షులు వివేకానంద వెంకటేశ్వర వారిలు కూడా 2 నిమిషాలే, అందరూ 2 నిమిషాలే, మేము 2 నిమిషాలే. జై గురు.
ఈరోజు తిరుపతి పట్టణంలో యోగాచల ధార్మిక సేవా సంఘం ఆధ్వర్యంలో అచల పరిపూర్ణులు శ్రీ నిత్య ప్రబోధానంద వెంకటేశ్వర స్వాముల వారి అధ్యక్షతన విషయ నిర్ణయ మహాసభ జరుగుతుంది. ఈ కార్యక్రమ నిర్వాహకులు వారి శిష్యులైనటువంటి వారు శ్రీ నిర్భయానంద మోహన స్వాముల వారి యొక్క ఆధ్వర్యంలో ఈ సభ నిర్వహించబడుతుంది. ఈ సంవత్సరము మూడవ అచల మహాసభ, అంటే గత సంవత్సరము అంతకుముందు సంవత్సరం 2 సభలు జరిగాయి, ఇది మూడవ సంవత్సరము. ఈ ఇప్పుడు జరుగుతున్నటువంటిది విషయ నిర్ణయ సభ. అయితే సభ యందు పెద్దల వాక్యాలను అనుసరించి శ్రీధర శివరామ దీక్షితుల యొక్క సిద్ధాంతం ప్రకారమే ఉచ్చరించాలని, ఉపన్యసించాలని చెప్పారు. కాబట్టి విచేసినటువంటి గురువులందరూ కూడా, మన సాంప్రదాయకులందరూ అదే ప్రకారంగా ఉపన్యసించాలని మరీ మరీ నేను కూడా కోరుకుంటున్నాను. అయితే శ్రీమద్ బృహద్వాసిష్ట శ్రీధర శివరామ దీక్షిత అచల సిద్ధాంత ప్రబోధ అఖిల భారత ప్రచార కమిటీ యొక్క ఆధ్వర్యంలో ఈ అచల PARIPURNA BHODHA యొక్క సిద్ధాంతము ప్రపంచ వ్యాప్తంగా అందరికీ ప్రచారం జరగాలని, అందరికీ తెలియాలని మహారాష్ట్రలో,
అభయానంద స్వామి వారి వేదికపై రావాలి.
కర్ణాటకలో, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కాకుండా అన్ని రాష్ట్రాల యందు దేశమంతటా కూడా మన ఎవరైతే అచల PARIPURNA యొక్క సిద్ధాంతము ఈ ధర్మాన్ని తెలుసుకోవాలని జిజ్ఞాస ఎవరికైతే ఉందో వారందరికీ కూడా అందుబాటులో తీసుకురావాలని కూడా అందరి గురువులకు కూడా నేను మనస్ఫూర్తిగా మరీ మరీ కోరుతున్నాను.
ఈ అచల PARIPURNA BHODHA ప్రపంచం అంతటా కూడా వ్యాప్తి జరగాలి. అందులో భాగంగానే నిర్బయానంద మోహన్ స్వాములు వారు చాలా కృషి చేస్తున్నారు నిస్వార్థంగా. వారు ఆ గురు సేవ కార్యక్రమం లోపల వారు వ్యక్తిగతంగా కూడా వారి ధనాన్ని వెచ్చించి ఓపికతో అందరినీ ఆహ్వానించి ఏ ఒక్కరిని కూడా మనసు నొప్పించకుండా అందరినీ కూడా ఒకే దృష్టితో చూస్తూ ఈ అచల మహాసభలు నిర్వహిస్తున్నందువల్ల ప్రత్యేకంగా వారికి నా యొక్క ధన్యవాదములు. ఈ అవకాశం ఇచ్చిన మీకు ద్వాదశ నమస్కారం తెలియజేసుకుంటూ ఈ ఉపన్యాసాన్ని విరమించుకుంటున్నాను. జై సద్గురు మహారాజ్ కి జై.
ఇప్పుడు సెల్ చూడండి.
జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరుండే స్థలము సద్గురుడుండే మరుగు.